హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు బంగారం మరియు వెండిదలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం బంగారం కొనుగోలు చేయాలి అని అనుకున్నప్పటికీ పెరుగుతున్న ధరలను చూసి సామాన్యుల గుండెలు గుబేలు అంటూ ఉన్నాయి అసలే ఇది వివాహాల సీజన్ గోల్డ్కి భారీ డిమాండ్ ఉండడంతో ధర కూడా అదే స్థాయిలో ఉంది మన దేశంలో అయితే బంగారం పది గ్రాముల రేటు గరిష్టాలకు చేరుకున్న సంగతి తెలిసిందే వెండి ధర కూడా రాకెట్ వేగంతో దూసుకుపోతుంది దీంతో చాలామంది బంగారం కొనుగోలు చేయాలనే ఆలోచన వాయిదా వేసుకుంటూ ఉన్నారు అత్యంత అవసరమైతే తప్ప గోల్డ్ కొనుగోలు చేయాలనే ఆలోచన చేయడం లేదు తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెండిదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మారించి మీకో రిక్వెస్ట్ మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి మిర్చి లైక్ నాకు ఎంతో సపోర్టింగ్ అండ్ ఎకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సిమ్మల్ని లెక్క చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాములు బంగారంపై మూడు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసి అరవై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది రాముల బంగారంపై మూడు వందల ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై ఎనిమిది వేల రూప దశలవుతుంది ఫ్రెండ్స్